Hi friends, welcome to Telangana TET previous papers solutions. So ఇది మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి, అదేవిధంగా సోషల్ వాళ్ళకి జరిగిన ఆల్ తెలుగు పేపర్స్. సో ఈ తెలుగు పేపర్స్లో పద్యం నుంచి అడిగిన 4, గద్యం నుంచి అడిగిన 4, అదేవిధంగా పెడగాజీ నుంచి అడిగిన 6. సో ఈ 14 ప్రశ్నలు ఈ పేపర్స్లో లేవు. సో మిగిలిన 16 ప్రశ్నలు ఏవైతే స్కూల్ బుక్స్ నుంచి అడుగుతారో సో ఆ 16 ప్రశ్నలు ఉన్నాయి. సో పెడగాజీ అంతా కూడా నేను ఒకే దగ్గర తర్వాత వీడియోస్లో ఇస్తాను. సో ఇందులో సుమారుగా మొత్తం సో ఎస్టర్డే మనం 80 ప్రశ్నలు ఎస్జిటి వాళ్ళకి అడిగినవి చూసాం, 5 పేపర్స్, ప్రతి పేపర్ నుంచి 16. సో ఇందులో మొత్తం 8 పేపర్స్ ఉన్నాయి. సో 8 ఇంటూ 16, సో టోటల్గా 128 ప్రశ్నలు ఇందులో ఉన్నాయి. సో మీకు ఫస్ట్ దాంట్లో ఇక్కడ పేజ్కి ఒక క్వశ్చన్ ఉంటుంది. ఒక క్వశ్చన్ మీరు మనసులో అనుకొని సో ముందటికి వెళ్తే మీకు ఆన్సర్ కనబడుతుంది. సో ఈ విధంగా చూసుకోవడం అనేది మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ పీడిఎఫ్ అనేది టెస్ట్ సిరీస్ ఫోల్డర్స్లో అందుబాటులో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఇదే విధంగా సైకాలజీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో సైకాలజీలో ఆల్ ప్రశ్నలు మొత్తం ఎస్జిటి వాళ్లకు, ఎస్ఏ వాళ్లకు అడిగినవి అన్ని 30 30 క్వశ్చన్స్ ఉన్నాయి. సో టోటల్గా మొత్తం 5 SGT papers, 4 maths and science, 4 social. So వీటితో పాటు సంస్కృతం వాళ్ళకి జరిగిన పేపర్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక 15 పేపర్స్ ఉంటాయి. అరౌండ్ ఒక 450 క్వశ్చన్స్ అనేవి మీకు వస్తాయి. సో చాలా వరకు మీరు నేర్చుకోగలుగుతారు. సో అన్నీ ఇదే విధంగా ఇస్తాను. సో చూద్దాం, పెద్ద అక్షరాలతో ఉండడం వల్ల మీకు చాలా వేగంగా అయిపోతుంది. సో నెక్స్ట్ స్లైడ్లో ఆన్సర్ ఉంటుంది కాబట్టి సో మీరు క్వశ్చన్ పూర్తిగా చదివి సో ముందుకు వెళ్ళడం వల్ల మీకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది వీడియో కంటే కూడా. సో చూద్దాం, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సో లైక్ చేయండి, సో అదేవిధంగా హైప్ ఇవ్వండి. సో చూద్దాం, విమానాశ్రయం సంధిని విడదీయగా విమాన ప్లస్ ఆశ్రయము. సో ఇక్కడ ఆన్సర్ ఈ విధంగా ఉంటుంది. పెద్ద కుటుంబం ఇది ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సో వీటికి సంబంధించిన సూత్రాలు కానీ సో అదర్ ఎగ్జాంపుల్స్ కానీ సో నేను టెట్ నోటిఫికేషన్ పడ్డప్పుడు నేను మళ్ళీ చేస్తాను. సో ప్రజెంట్లీ ఈ ప్రీవియస్ ప్రశ్నలు ఏమి ఇచ్చారో చూద్దాం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఉత్పలమాల ఛందస్సుకు యతి మైత్రి స్థానం పదవ అక్షరం. ఉత్పలమాల ఛందస్సుకు యతి మైత్రి స్థానం సో పదవ అక్షరం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యాధనం ఏ అలంకారం? విద్యాధనం అనేది రూపక అలంకారం. జయములేలు అనేది ఏ సంధి? ఇది ఉత్వ సంధి.
ఆకాశం యొక్క పర్యాయ పదాలు గగనం, అంబరం. ఆకాశం యొక్క కేసరి పదానికి నానార్థాలు సింహం, గుర్రం, శ్రేష్ఠుడు. అక్షతలు, అక్షతలకు వ్యుత్పత్తి క్షతము లేనివి. అంచ పదానికి ప్రకృతి హంస, హంస. ఇచ్చా పదానికి అర్థం కోరిక. గోలకొండ కవుల సంచికను రచించినది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. జల్, జంగల్, జమీన్ మనది అని నినదించినది ఎవరు? నినాదం ఇచ్చినది, నినదించినది ఎవరు? కుమరం భీం. నా గొడవ రచించింది ఎవరు? కాలోజీ. స్వర్ణ కమలాలు కథా సంపుటి రచించింది ఎవరు? ఇల్లిందల సరస్వతీదేవి. మామిండ్ల రామగౌడు యొక్క బిరుదు ఏది? మధుర కవి. వేడి గాలి కవితా సంకలనం రచించింది ఎవరు? సలంద్ర. సలంద్ర లక్ష్మీనారాయణ వేడిగాలి కవితా సంకలనాన్ని రచించాడు. So next 3rd January shift 2 maths వాళ్ళకు జరిగిన పేపర్. ధర్మార్జునులు పదాన్ని విడదీయగా ధర్మ ప్లస్ అర్జునులు. రెండు రెండు రాష్ట్రాలు, ఇది ఏ సమాసం? ద్విగు సమాసం. నెంబర్ 2 రాష్ట్రాలు ద్విగు సమాసం. మత్తేభము, మత్తేభమునకు గణాలు సభరణమయవ. మత్తేభం గణాలు సభరణ మయవ. విద్యాధనములో ధనము అనేది ఉపమానము, ఉపమానము. కథలంటే సంధిని విడదీయగా కథలు ప్లస్ అంటే. మేధస్సు అంటే అర్థం ఏమిటి? తెలివి. గర్వం పదానికి వికృతి రూపం గర్వము. గర్వం పదానికి వికృతి గర్వము. అర్థం అనే పదానికి నానార్థాలు ధనం కారణం, ధనం కారణం. నృపాలుడు, నృపాలుడు పదానికి వ్యుత్పత్తి నరులను పాలించువాడు, నరులను పాలించువాడు. సాగరం అనే పదానికి పర్యాయ పదాలు సముద్రం, జలధి, అంబుధి. ఇవన్నీ కూడా సాగరం పదానికి పర్యాయ పదాలు. ప్రతిజ్ఞను రచించినది ఎవరు? పైడిమర్రి వెంకట సుబ్బారావు ప్రతిజ్ఞను రచించాడు.
ఆంధ్ర మహాభాగవతాన్ని రచించినది ఎవరు? పోతన. పోతన. సామల సదాశివ గారి ప్రసిద్ధ రచన ఏది? యాది. యాది సామల సదాశివ గారి ప్రసిద్ధ రచన. ఎక్కడైనా ప్రసిద్ధ రచన, ముఖ్య రచన లేదా అవార్డు పొందిన రచన, కేంద్ర సాహిత్య కానీ రాష్ట్ర సాహిత్య కానీ అవార్డు పొందిన రచన, తొలి రచన, ప్రముఖ రచన అని ఉందంటే అది చాలా చాలా ఇంపార్టెంట్. బుక్లో మీరు చదివేటప్పుడు ఇలాంటి వర్డ్స్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చూసుకోండి. గీతాంజలిని రచించినది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. నెల్లూరి కేశవస్వామి ఎవరు? ప్రసిద్ధ కథకుడు. ప్రసిద్ధ కథకుడు. కాశీఖండాన్ని రచించినది ఎవరు? శ్రీనాథుడు. So next January 4 shift 1. కనకాచలములోని పదాలను విడదీయండి. కనక ప్లస్ అచలము, కనకాచలము. కింది వానిలో నన్ ఈ తత్పురుష సమాసం కానిది ఏది? అన్యోన్యం అనేది నన్ ఈ తత్పురుష సమాసం కాదు. మిగిలిన అనాయాసం, అహింస, అధర్మం అనేవి నన్ ఈ తత్పురుష సమాసం. ప్రియాటోపములోని సమాసం పేరు విశేషణ పూర్వ పద కర్మధారయము. విప్రాయ ప్రకట ప్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వే పాదంలోనిది ఏ పద్య ఛందస్సు? ఇది శార్దూలము. నవ్వుల నావలో తుల్లుతూ పయనిస్తున్నాం అనే వాక్యంలోని అలంకారం రూపక అలంకారం. రూపక అలంకారం. పోషాకులు పదానికి అర్థం ఏమిటి? పెళ్లి బట్టలు. పోషాకులు అనే పదానికి అర్థం పెళ్లి బట్టలు. ధృతి. ధృతికి పర్యాయ పదాలు ఏవి? ధైర్యం, బింకం, గట్టితనం అనేవి ధృతికి పర్యాయ పదాలు. నిచ్చలు అనే పదానికి ప్రకృతి పదం నిత్యం. నిత్యం. జీవనము పదానికి నానార్థాలు బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం అనేవి జీవనం పదానికి నానార్థాలు. యమ నియమాదులను పాటించువాడు అనే వ్యుత్పత్త్యర్థం కలిగిన పదం ఏది? సంయమి. సంయమి. ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని జీవితాంతం కొనసాగించిన విద్యావేత్త ఎవరు? Muddu Ramakrishnaiah. Each one teach one. తెలంగాణలో ప్రసిద్ధి పొందిన వీర గీతం రాణి శంకరమ్మ కథ. తెలంగాణలో ప్రసిద్ధి పొందిన వీర గీతం రాణి శంకరమ్మ కథ తెలంగాణలో.
రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన రచన వీటిల్లో చిల్లర దేవుళ్ళు. సో గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర సాహిత్య అకాడమీ కానీ కేంద్ర సాహిత్య అకాడమీ కానీ అవార్డు పొందిన పుస్తకాలు, వాటికి సంబంధించిన రచయితలు. సో చాలా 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 ఇంపార్టెంట్. చిల్లర దేవుళ్ళు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన రచన. మహాలక్ష్మి ముచ్చట్లు కార్యక్రమం నిర్వహించిన రచయిత్రి ఎవరు? పాకాల యశోదారెడ్డి. పాకాల యశోదారెడ్డి. లొంక రామేశ్వర శతకం రాసిన కవి ఎవరు? నంబి శ్రీధరరావు. నంబి శ్రీధరరావు. సహజ పండితుడిగా ప్రసిద్ధి పొందిన కవి ఎవరు? Bammera Pothana. So next January 4 shift 2. తేటగీతి ఛందస్సులోని గణాల వరుస ఏది? ఒక సూర్య, 2 ఇంద్ర, 2 సూర్య గణాలు తేటగీతి ఛందాల్లోని గణాల వరుస. ఒక సూర్య, 2 ఇంద్ర మరియు 2 సూర్యగణాలు. మేనత్త, మేనయత్త అనే రెండు రూపాలు కూడా సరైనవే. రెండు కూడా సరైనవే, మేనత్త, మేనయత్త. ప్రాణాలు గోల్పోవులో జరిగిన సంధి. ప్రాణాలు గోల్పోవులో జరిగిన సంధి గసడ దవ దేశ సంధి. నిప్పులో పడితే కాలు కాలుతుంది. కాలు కాలుతుంది అనేది లో ఉన్న అలంకారం ఏంటంటే చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం. తమ్ము కుర్రలు ఏ సమాసం? సో ఇది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం తమ్ము కుర్రలు అనేది. అగ్గిబుక్కుట అనేది జాతీయము. అగ్గిబుక్కుట అనేది జాతీయము. మృత్యువుకు వికృతి పదం మిత్తి. మృత్యువుకి వికృతి పదం మిత్తి. కొట్నం అనగా అర్థం. కొట్నం అంటే చాకిరి అని అర్థం. చాకిరి అని అర్థం. ఉడుపులు. ఉడుపులకు పర్యాయ పదాలు గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. ఇవన్నీ కూడా ఉడుపులకి పర్యాయ పదాలు. విధికి నానార్థాలు ధాత, కాలం, పని, భాగ్యం. సో ఇవన్నీ కూడా విధికి నానార్థాలు. దాత, కాలం, పని, భాగ్యం. రామప్ప రభస రాసిన రచయిత ఎవరు? వట్టికోట ఆళ్వారు స్వామి. రామప్ప రభసని రచించిన రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి.
ఈ రామప్ప రభస అనేది తెలంగాణ సమాజంలోని అన్యాయాలు, అసమానతలు, అధికారాన్ని దుర్వినియోగం చేయడం గురించి వ్యంగ్య శైలిలో విమర్శించిన రచననే రామప్ప రభస. ఇందులో రామప్ప అనే పాత్ర ద్వారా సమాజంలో ఉన్న ఈ దురాచారాల్ని వ్యంగ్య శైలిలో సో సెటైరికల్గా తెలియజేశాడు రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి. తెలుగులో మొదటి త్రియర్థి కావ్యాన్ని రచించినది ఎవరు? ఎలకూచి బాల సరస్వతి. సో నేను చేసిన 72 మంది కవులు, వాళ్ళు రచించిన రచనలు. సో ఈ వీడియో నుంచి సో చాలా వరకు ప్రశ్నలు అనేవి వచ్చాయి. సో ఏ ఒక్క బిట్ కూడా మిస్ కాలేదు. సో దాన్ని మళ్ళీ మళ్ళీ చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. తెలుగుకి సంబంధించి 72 కవులు అనేది. సో వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని పదే పదే చూడండి. మొత్తం 6 నుంచి 10 వరకు ఉన్న కవులందరూ రచించిన రచనలు. సో అవార్డులో వచ్చిన రచనలు కూడా అక్కడే ఇచ్చాను. సో వాళ్ళు దేనిపై పరిశోధన చేశారో కూడా అక్కడే ఇచ్చాను. సో ఏ ఇయర్లో బహుమతి వచ్చిందో కూడా నేను ఇచ్చాను. సో దీన్ని పదే పదే చూడండి, మీకు హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. 6 to 10 అన్నీ ఒకే ఒకే వీడియోలో ఉన్నాయి. సో గూడూరి సీతారాం జన్మించిన గ్రామం పేరు హనుమాజీపేట. పిక్టోరియల్ హైదరాబాద్ గ్రంథాన్ని కూర్పు చేసిన వారు కృష్ణస్వామి ముదిరాజ్. చిందు భాగోతంలో ప్రసిద్ధికెక్కిన వారు చిందు ఎల్లమ్మ. ఖలీల్ జిబ్రాన్ the ప్రాఫెట్ను జీవన గీతగా అనువదించినది ఎవరు? కాళోజీ నారాయణరావు. ఖలీల్ జిబ్రాన్ యొక్క ది ప్రాఫెట్ని జీవన గీతగా ట్రాన్స్లేట్ చేశారు, అనువదించినది కాళోజీ నారాయణరావు. సో ఇక్కడితో మ్యాథ్స్ వల్లే అయిపోయాయి. సో ఇది సోషల్ 5th జనవరి షిఫ్ట్ 1. సో చూద్దాం. అరటి తొక్క తొక్క రాదు. సో తొక్క తొక్క రాదు ఏ అలంకారానికి ఉదాహరణ? చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణ. సో ఇందాక మనం చూసిన వీడియోలో కూడా సో ఇక్కడ వెంట వెంటనే వచ్చాయి. సో తొక్క తొక్క రాదు చేకానుప్రాస. మస జస తతగా గణాలు కలిగిన పద్యం ఏది? శార్దూలం. తొల్లిటి రాజులు ఏ సమాస పదం? విశేషణ పూర్వపద కర్మధారయ సమాస పదం. గంగోదకం ఏ సంధి ద్వారా ఏర్పడింది? గుణసంధి. గంగా ప్లస్ ఉదకం గుణసంధి. రాజు సంతకు వెళ్ళి కూరగాయలు కొన్నాడు. ఈ వాక్యంలో వెళ్ళి అనే పదం, వెళ్ళి అనేది అసమాపక క్రియ, పూర్తి కాలేదు కాబట్టి అసమాపక క్రియ. గోలుకొండ కుతుబ్షాహీ రాజ్యంలో ప్రధానమైన నాణెం ఏది? హొన్ను. హొన్ను. యజ్ఞం అనే పదానికి గల వికృత పదం ఏది? జన్నం.
క్రింది వానిలో చేవ అనే పదానికి నానార్థం కాని దానిని గుర్తించండి. వగరు అనేది చేవ అనే పదానికి నానార్థం కాదు. సో మిగిలిన సారము, పొగరు, ధైర్యము అనేవి చేవ అనే పదానికి నానార్థాలు. సో కానిది మరియు ఆన్సర్ వగరు. ప్రళయకాలమున సర్వము హరించువాడు అనే వ్యుత్పత్త్యర్థం కలిగిన పదాన్ని గుర్తించండి. హరుడు. హరుడు. ప్రళయకాలమున సర్వాన్ని హరించేవాడు హరుడు అంటే శివుడు. హరుడు హరించేవాడు. హరించడం అంటే నాశనం చేయడం. సో కర్దమం అనే పదానికి గల సరైన అర్థాన్ని గుర్తించండి. అడుసు. పివి నరసింహారావు ఏ కలం పేరుతో కథారచన చేశారు? విజయ అనే కలం పేరుతో కథారచన చేశారు. ఈ రచయిత్రి ఆంధ్ర యువతి మండలి వ్యవస్థాపకుల్లో ఒకరు. ఇల్లిందల సరస్వతీదేవి ఆంధ్ర యువతి మండలి వ్యవస్థాపకుల్లో ఒకరు. వ్యవస్థాపకులు అంటే స్థాపించినప్పుడు ఉన్నవారిలో ఒకరు, స్థాపించిన వారిలో ఒకరు. పోతన రాసిన శతకం పేరేమిటి? నారాయణ శతకం. నారాయణ శతకం. తెలుగు నవలలో దాశరథి రంగాచార్య తొలిసారిగా ప్రవేశపెట్టినది ఏమిటి? పాత్రోచిత యాస. పాత్రోచిత యాసని తెలుగు నవలలో తొలిసారిగా ప్రవేశపెట్టినది దాశరథి రంగాచార్య. వెండి నగిషి గల కళ ఫిలిగ్రీకి ఈ ప్రాంతం పెట్టింది పేరు. కరీంనగర్ ఫిలిగ్రీకి పెట్టింది పేరు. తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసిన వారు పాకాల యశోదారెడ్డి. తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేశారు. So next January 5th shift 2. వాడి కత్తి తీసుకోండి. వాడి కత్తి తీసుకోండి అనేది ఏ అలంకారానికి ఉదాహరణ? శ్లేషాలంకారానికి ఉదాహరణ. ఈ కింది వానిలో ఓష్ట్యములు గుర్తించండి. పఫ్ఫ, బబ్బ, మా అనేవి ఓష్ట్యములు. అద్భుత శక్తి ఏ సమాసము? ఏ సమాస పదం? విశేషణ పూర్వ పద కర్మధారయ సమాసము అద్భుత శక్తి అనేది. అక్కడికక్కడ ఏ సంధి ద్వారా ఏర్పడింది? అకార సంధి ద్వారా ఏర్పడింది. అల్లరి చేయవద్దు, చేయవద్దు, అల్లరి చేయవద్దు ఏ వాక్యానికి ఉదాహరణ? నిషేధార్థక ఉదాహరణ. నిషేధార్థక వాక్యానికి ఉదాహరణ. కేంద్ర సాహిత్య అకాడమీ విమర్శ పురస్కారం పొందిన స్మృతి కినాంకం ఎవరి రచన? చేకూరి రామారావు రచన స్మృతి కినాంకం. ఇది కేంద్ర సాహిత్య అకాడమీ విమర్శ పురస్కారం పొందింది. ఇది చేకూరి రామారావు రచన. మిత్తి అనే పదానికి ప్రకృత పదం మృత్యువు. మృత్యువు. కింది వానిలో హరి అనే పదానికి నానార్థం ధనం. దూడకు పాలు గుడుపునది అనే వ్యుత్పత్త్యర్థం కలిగిన పదాన్ని గుర్తించండి. ధేనువు. ధేనువు అంటే దూడకు పాలు గుడుపునది అనే వ్యుత్పత్తి అర్థం ఉంది. పావని అనే పదానికి గల సరైన అర్థం కాని దానిని గుర్తించండి. సింహం. సో మిగిలినవి పావని అనే పదానికి గల సరైన అర్థాలు గంగా, పార్వతి, హనుమంతుడు అనేవి పావనికి గల సరైన అర్థాలు. సో సరైన అర్థం కానిది ఆన్సర్ ఆప్షన్ 4 సింహం. పివి నరసింహారావు స్థాపించిన పత్రిక కాకతీయ. సో ఇక్కడ ఇన్సైడర్, the insider లేదా లోపలి మనిషి అనే నవలని, లోపలి మనిషి అనే గ్రంథాన్ని, ఇదొక ఆత్మకథ, దీన్ని పివి నరసింహారావు గారే రచించారు. బట్ పత్రిక అనేది కాకతీయ. సారీ, ఇది ఆత్మకథ కాదు. సో ఒక కల్పిత కథ ఆధారంగా రాజకీయాలకు సంబంధించిన విషయాల్ని ఇందులో రాశారు. సో అదేవిధంగా కాకతీయ అనేది తెలుగు పత్రిక. తులసి దళాలు కథా సంపుటి రచయిత్రి ఎవరు? ఇల్లిందల సరస్వతీదేవి. కింది వానిలో అష్టాదశ పురాణాల్లో ఒకటి కానిది ఏది? సూత పురాణం అనేది అష్టాదశ పురాణాల్లో కాదు, లేదు. సో కాదు, అష్టాదశ పురాణంలో ఒకటి కాదు. సో మిగిలినవి 18 పురాణాల్లో ఉన్నాయి. నగర గీతం పాఠం ఏ ప్రక్రియకి చెందినది? ఇది వచన కవిత మరియు మినీ కవిత రెండు ఆన్సర్స్ ఉన్నాయి. సో రెండిట్లో ఏది పెట్టినా కూడా మీకు ఒక మార్క్ అనేది కలుస్తుంది. సో ఓకే, బాసరలోని సరస్వతీదేవి సైకత మూర్తిని ఎవరు మలిచారు అని ప్రసిద్ధి? వ్యాస మహర్షి మలిచారని ప్రసిద్ధి. సుప్రసిద్ధ హిందీ రచయిత ప్రేమ్చంద్ కోవకి చెందిన రచయితగా గుర్తింపు పొందినవారు ఎవరు? Nelluri Keshavaswamy. January 6th shift 1. Monday ఎండ నిప్పుల కొలిమియా అన్నట్లున్నది ఏ అలంకారానికి ఉదాహరణ? ఉత్ప్రేక్ష అలంకారానికి ఉదాహరణ. కింది వానిలో ప్రాస నియమం కలిగిన పద్యం ఏది? మత్తేభం, కందం ఈ రెండు కూడా ప్రాస నియమం కలిగిన పద్యాలు. సో రెండిట్లో ఏది క్లిక్ చేసినా, సో ఏది సెలెక్ట్ చేసినా మీకు ఒక మార్క్ అనేది వస్తుంది.
రాత్రింబవళ్ళు ఏ సమాస పదం? ద్వంద్వ సమాస పదం. అభ్యాగతులు ఏ సంధి ద్వారా ఏర్పడింది? యనాదేశ సంధి ద్వారా ఏర్పడింది. త్రికం అని వేటిని అంటారు? అ, ఈ, ఏలను త్రికాలు అంటారు. కింది వానిలో హంసకు పర్యాయ పదం కానిది ఏది? కుంతలము అనేది హంసకు పర్యాయ పదం కాదు. మరాళము, చక్రాంగము, మానసౌకము అనేవి హంసకు పర్యాయ పదాలు. సో కానిది ఆన్సర్ ఆప్షన్ 3 కుంతలము. ఈ కింది వానిలో జాతీయం కానిది ఏది? సో ఈజీగా గుర్తుపట్టచ్చు. ముత్యపు చిప్ప అనేది జాతీయం కాదు. కింది వానిలో మిసిమి అనే పదానికి నానార్థం కాని దానిని గుర్తించండి. ముత్యం అనేది మిసిమి అనే పదానికి నానార్థం కాదు. కాంతి, నవనీతం, సంపద అనేవి మిసిమి అనే పదానికి నానార్థాలు. ముత్యం అనేది కాదు ఆన్సర్. మన్మధునికి శత్రువు అనే వ్యుత్పత్త్యర్థం కలిగిన పదాన్ని గుర్తించండి. కామారి. మన్మధునికి శత్రువు అనే వ్యుత్పత్త్యర్థం కలిగిన పదం కామారి. ద్రవ్యం అనే పదానికి గల సరైన అర్థాన్ని గుర్తించండి. డబ్బు. చాలా ఈజీ. సో ఇక్కడ మిస్ అయింది, నేను ఇది యాడ్ చేస్తాను. సో అదేవిధంగా ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని జీవిత చరమాంకం వరకు కొనసాగించిన విద్యావేత్త ఎవరు? ముద్దు రామకృష్ణయ్య. షోయబుల్లా ఖాన్ నడిపిన పత్రిక పేరేమిటి? ఇమ్రోజ్. ఇమ్రోజ్. ఈ క్రింది వాటిలో డాక్టర్ సి నారాయణరెడ్డి రచన కానిది ఏది? పాకుడు రాళ్ళు అనేది సినారే రచన కాదు. కర్పూర వసంతరాయలు, విశ్వనాథ నాయకుడు, ఋతుచక్రం అనేవి సి నారాయణరెడ్డి రచనలు. సో ఈ పాకుడు రాళ్ళుని రచించినది రావూరి భరద్వాజ. హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా గుర్తించబడిన కవి ఎవరు? సామల సదాశివ. హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా గుర్తించబడ్డాడు. నిజాం పాలనా కాలంలో నిర్మించిన పెద్ద భవనాలను ఏ పేరుతో పిలిచేవారు? దేవిడి అనే పేరుతో పిలిచేవారు. నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు ఎవరి స్వీయ చరిత్ర? సంగెం లక్ష్మీబాయి స్వీయ చరిత్ర నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు. జనవరి 6 షిఫ్ట్ 2. కార్మిక వృద్ధులు. కార్మిక వృద్ధులు ఏ సమాస పదం? విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం.
జయంతి ఉత్సవం ఏ సంధి కార్యంగా గుర్తించాలి? యనాదేశ సంధి కార్యంగా గుర్తించాలి. తెలంగాణమున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రా ఏ ఛందస్సు? తెలంగాణమున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రా ఏ ఛందస్సు? ఇది మత్తేభము. కూలీ పదానికి నానార్థ పదాన్ని తెలపండి. పణం. పణం. మా విడాకులు తెచ్చివ్వండి. ఈ వాక్యంలో ఏ అలంకారం ఉంది? సో ఈ వాక్యంలోని అలంకారం శ్లేషాలంకారం. శ్లేషాలంకారం. స్టూడియో చిత్రలేఖ వ్యవస్థాపకుడు అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్. నిచ్చెలు అనే పదానికి గల ప్రకృతి పదం నిత్యం. నిత్యం. నిచ్చలు అనే పదానికి ప్రకృతి పదం నిత్యం. కింది వానిలో సువర్ణం అనే పదానికి పర్యాయ పదం కాని దానిని గుర్తించండి. జాయ అనే పదం సువర్ణం అనే పదానికి పర్యాయ పదం కాదు. మిగిలిన హాటకం, హొన్ను, హేమం అనేవి సువర్ణం అనే పదానికి పర్యాయ పదాలు. వయస్సుకు నిధి అనే వ్యుత్పత్తి అర్థానికి సమానార్థకాన్ని గుర్తించండి. సో ఇది పయస్సుకి నిధి, పయస్సుకు నిధి అనే వ్యుత్పత్తి అర్థానికి సమానార్థకాన్ని గుర్తించండి. సో ఇది నేను కరెక్ట్ చేస్తాను. సముద్రం, సముద్రం అనేది పయస్సుకు నిధి అనే వ్యుత్పత్తి అర్థానికి సమాన అర్థకం, సమానంగా అర్థాన్ని ఇచ్చేది. మార్తుడు అనే పదానికి గల సరైన అర్థం శత్రువు. శత్రువు. ప్రబంధాలలో ఎన్ని రకాల వర్ణనలు ఉంటాయి? 18 రకాల వర్ణనలు ఉంటాయి. ప్రతి పద్య చమత్కృతి ఏ కవి కవితా లక్షణం? చేమకూర వెంకట కవి యొక్క కవితా లక్షణం ప్రతిపద్య చమత్కృతి. రాక్షస జాతర ఏ ప్రక్రియకి చెందిన కావ్యం? ఇది దీర్ఘకావ్యం ప్రక్రియకి చెందిన కావ్యం రాక్షస జాతర. భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్రని రాసిన వారు ఎవరు? MB Gautam. So అక్కడక్కడ ఆన్సర్ అనేది మిస్ అయింది. సో నేను ఇది అప్డేట్ చేస్తాను. ఎంబి గౌతమ్, భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్రను రచించినది ఎంబి గౌతమ్.
పఠనీయం శీర్షికాకర్త ఎవరు? ఇరివెంటి కృష్ణమూర్తి. ఇరివెంటి కృష్ణమూర్తి. అంజద్ రుబాయిలు అనువాదం చేసిన కవి ఎవరు? సామల సదాశివ. సామల సదాశివ అంజద్ రుబాయిలు అనువాదం చేసిన కవి. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.